మన నందమూరి నటసింహం బాలకృష్ణ గారు తన హృదయాన్ని చాటుకున్నారు. మరి గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా వరదలు ముంచెత్తడంతో ఎన్నో వేల మంది చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఎన్నో వేల మందికి సహాయక చర్యలు చేపట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సీఎంలు. ఇదే తరుణంలో బాలయ్య గారు ఈ యొక్క సంఘటనను చూసి చాలా బాధకు గురైనట్టు తన ట్విట్టర్ ఖాతాలో తెలిపారు. అదేవిధంగా ఇప్పటికే మన సినీ ప్రముఖులు ఎంతో మంది ఈ యొక్క వరద ముంపుకి గురైనటువంటి ప్రాంతాలకు తమ వంతుగా విరాళాలు అందిస్తూనే ఉన్నారు. ఇదే తరుణంలో మన హారిక హాసిని ఎంటర్టైన్మెంట్ ఓనర్ అయినటువంటి డైరెక్టర్ త్రివిక్రమ్ గారు కానీ, అదేవిధంగా సితారా ఎంటర్టైన్మెంట్ నాగవంశి కానీ, ఇటు సూపర్ స్టార్ మహేష్ బాబు కానీ, అటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కానీ, మెగాస్టార్ చిరంజీవి గారు కానీ, యంగ్ హీరో అయినటువంటి విశ్వక్ సేన్, అదేవిధంగా సిద్ధు జొన్నలగడ్డ తమ వంతుగా సీఎం రిలీఫ్ ఫండ్ ను రిలీజ్ చేయడం జరిగింది.